హాయ్, హలో, నమస్తే, welcome to మన hindu devalayalu. ఇవాళ మన hindu దేవాలయాల ఛానల్లో తిరుమలకు ప్రతినిత్యం ఎన్నో వేల మంది భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అయితే చాలామందికి తిరుమలలో రూమ్ ఎలా బుక్ చేసుకోవాలి, ఎక్కడ బుక్ చేసుకోవాలి అన్న విషయం చాలామందికి తెలియదు అనమాట. సో వాళ్ళ కోసమే ఈ video. video ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు రూమ్ బుక్ చేసుకోవడానికి ముందుగా వెళ్ళవలసిన ప్రదేశం సిఆర్ఓ ఆఫీస్. మీకు సిఆర్ఓ ఆఫీస్ ఎక్కడో తెలియకపోతే మీరు తిరుమలకు బస్ ద్వారా వస్తే బస్ డ్రైవరు సిఆర్ఓ ఆఫీస్ వచ్చింది దిగండి అని చెప్తారనమాట. సో మీరు అక్కడ దిగి సిఆర్ఓ ఆఫీస్ ఎక్కడా అని అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. సో సిఆర్ఓ ఆఫీస్కి వచ్చేయండి. మీరు తిరుమలకు బయలుదేరే ముందర తప్పకుండా మీతో ఉండవలసిన ఐడి ప్రూఫ్ వచ్చేసి ఆధార్ కార్డు. సో ఒరిజినల్ అయినా సరే జిరాక్స్ అయినా సరే తప్పకుండా మీతో అయితే తిరుమలకు తీసుకొని వెళ్ళండి. సో మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి. అక్కడ అందరూ ఆధార్ కార్డ్ జిరాక్స్ పట్టుకొని లోపలికి క్యూ లైన్లో వెళ్తూ ఉంటారు. సో మీరు కూడా మీ దగ్గర ఉన్న ఆధార్ ఒరిజినల్ అయినా సరే జిరాక్స్ అయినా సరే దాన్ని తీసుకొని క్యూ లైన్లో నిలబడి లోపలికి వెళ్ళండి. మీరు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమి అంటే వాళ్ళు ఏ జిరాక్స్ కూడా మీ దగ్గర నుండి తీసుకోరు. జస్ట్ ఆధార్ మీద ఉన్న నెంబర్ని తీసుకొని మళ్ళీ అది మీకే రిటర్న్ ఇచ్చేస్తారు. సో మీ నెంబర్ని తీసుకొని అండ్ ఫోన్ నెంబర్ తీసుకుంటారు. అక్కడ fifty rupees, hundred rupees, thousand rupees ఈ త్రీ కేటగిరీస్లో రూమ్స్ దొరుకుతాయి అన్నమాట. వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు మీకు ఎంతట్లో రూమ్ కావాలి అనేసి. మీకు ఇంతట్లో కావాలని మీరు చెప్తే సో దాని మీద వాళ్ళు మీకు రూమ్ని అలాట్ చేస్తారనమాట. మీ డీటెయిల్స్ అన్నీ తీసుకున్న తర్వాత మీకు ఒక టోకెన్ ఇస్తారు. మీకు ఆ టోకెన్ ఇచ్చిన తర్వాత జనాలు ఎవరు లేదు అంటే వన్ అవర్ లోపలే మీకు రూమ్ అయితే అలాట్ అవుతుంది. ఒకవేళ లేదు రష్ ఎక్కువ ఉంది అంటే రూమ్ మీకు అలాట్ అవ్వడానికి వన్ అవర్ పట్టచ్చు, టూ అవర్స్ పట్టచ్చు, మేబీ త్రీ ఫోర్ అవర్స్ కూడా పట్టచ్చు. సో అంతసేపు అక్కడ వెయిట్ చేయడానికి పెద్దగా ప్లేస్ కూడా హాల్ లాగా ఉంటుందన్నమాట. సో అక్కడ మీరు వెయిట్ చేయొచ్చు. అక్కడే మీకు ఒక టీవీ లాంటిది డిస్ప్లే ప్లే అవుతూ ఉంటుంది. అక్కడే మీ టోకెన్ మీద నెంబర్ ఇచ్చింటారు కదా, అది వచ్చేంత వరకు మీరు దాన్ని చూసుకుంటా అబ్జర్వ్ చేసుకుంటా మీరు అక్కడ వెయిట్ చేయాల్సిందే. మీరు ఈ వెయిట్ చేసే టైంలో ఒకవేళ మీకు ఆకలి వేస్తే ఫుడ్ ఎలా ఉంటే హోటల్స్ అయితే దండిగా ఉంటాయి. లేదు మీకు హోటల్లో తినేది ఇష్టం లేదు అంటే ఒకవేళ బ్రేక్ఫాస్ట్ టైంకి లేదా లంచ్ టైంకి ఆ టైంలో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అక్కడక్కడ ఫుడ్ కూడా పెడుతూ ఉంటారు. సో ఆ ప్లేస్ ఎక్కడ అని మీరు తెలుసుకొని వెళ్తే మీరు ఫుడ్ని కూడా తినేయచ్చు. మీకు రూమ్ అలాట్ అయిన వెంటనే మీ మొబైల్కి మెసేజ్ అయితే వస్తుంది. ఆ మెసేజ్ని చూసుకొని మీకు ఎక్కడ రూమ్ అలాట్ అయింది అంటే అక్కడ one N C, two N C, three N C, Saptagiri, Garudadri, Anjanadri అని ఇక్కడ ఇట్లా ప్లేసెస్ ఉంటాయన్నమాట. సో ఆ ప్లేసెస్కి మీ అందరూ వెళ్ళాలి. అంటే రూమ్లో ఎవరెవరు ఉంటున్నారు, ఎంతమంది ఉంటున్నారో వాళ్ళందరూ వెళ్ళాలి. అక్కడ మీ అందరినీ చూసిన తర్వాతే మీకు లాక్స్ ఇస్తారు. ఎందుకు అందరూ వెళ్ళాలి, అందరిని ఎందుకు చెక్ చేస్తారు అంటే రూమ్స్లో ఎంతమంది ఉంటున్నారు అంటే ఒకరు ఉంటున్నారా లేదా పెళ్ళి కాని వాళ్ళు ఉంటున్నారా అని చెక్ చేస్తారనమాట. సో ఒకరే ఉంటున్నాము అంటే కూడా రూమ్ ఇవ్వరు, లేదా పెళ్ళి కాని మొగ ఆడ ఇద్దరు కలిసి ఉంటాము అంటే కూడా ఇవ్వరనమాట. అందుకోసం చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాతే మీకు లాక్స్ ఇస్తారు. నేను ఇందాక చెప్పాను కదా, మీ మొబైల్కి మెసేజ్ వస్తుంది ఏ ప్లేస్లో మీకు రూమ్ అలాట్ అయింది అనేసి. సో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాతనే అక్కడ అమౌంట్ కూడా పే చేయాలి. ఇక్కడ ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీ చేతిలో నుంచి క్యాష్ ఇస్తాము అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు ఈ మధ్యలో. ఓన్లీ ఫోన్పే కార్డ్స్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు. సో ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇబ్బంది పడిన వాళ్ళని నేను చూస్తున్నాను అనమాట. అంటే క్యాష్ తీసుకొని వెళ్ళి వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చి వేరే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్పే అయితే చేయించుకున్నారు. సో అలా ఇబ్బంది పడకుండా క్యాష్ని తీసుకొని వెళ్ళొద్దండి, ఓన్లీ ఫోన్పే మాత్రమే. అండ్ లేదంటే కార్డ్స్ ఉంటే కార్డ్స్లో పే చేయండి. సో మాకైతే ఫైనలీ రూమ్ అయితే అలర్ట్ అయిపోయిందనమాట. మాకు వన్ ఎన్సీలో రూమ్ అయితే అలర్ట్ అయింది ఈసారి. మాకు అలర్ట్ అయిన రూమ్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను, వచ్చేసేయండి. సో డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ప్రతి రూమ్లో టూ బెడ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. అండ్ ప్రతి రూమ్లో వెంకటేశ్వర స్వామి, అల్వేల్ మంగమ్మ ఫోటో అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కనిపించట్లేదు, ఫోటో తీయడం మర్చిపోయినాను. ఇలా బెడ్స్ అయితే ఇలా ఉన్నాయి. అండ్ ఈ రూమ్లో సింక్ కూడా ఉంది, బాత్రూమ్ కూడా క్లీన్గా ఉంది. అండ్ వాష్రూమ్ కూడా చాలా బాగా క్లీన్గానే ఉంది. అంటే బాగా అంటే క్లీన్గా ఉంది అని అర్థం. అండ్ లగేజ్ పెట్టుకోవడానికి ఇక్కడ మీకు కనిపిస్తోంది కదా, ఇలా ప్లేస్ అయితే ఉందన్నమాట. సో ఇది అండి, మీకు అర్థమైంది కదా. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన hindu devalayalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.
పాల జలనిధి వలె మృత్తిక శ్రీరమణునికి మొత్త.